Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఆ ముందు రోజు పిండి అనేది రుబ్బేసి పక్కన పెట్టాను కదా, ఇంకా అది వచ్చేపాటికి దోశలు వేయడానికి స్టార్ట్ చేశాను. వాళ్ళు వచ్చేపాటికి ట్రైన్ దిగేశారండి. బట్ మా ఇంటికి రావడానికి టైం పట్టిద్ది కదా, ఆ లోపు దోశలు అనేది వేసి ఉంచేద్దాము, వాళ్ళు వచ్చినాక బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా కంప్లీట్ చేసేవచ్చు అనేసి ఇంకా లెగిసినమ్మటే దోశలకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. గార్లు కనుక్కొని పప్పు నానబెట్టానండి. బట్ గ్రైండర్లో వేసేసి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చేలోపు బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా గార్లికి పనిచేయదులే అనేసి అన్ని దోశలకే వేసేసాను. ఆ వీక్ మొత్తం మాకు టిఫిన్ కావాలి కదా అన్నట్టుగా ఇంకా అంత పిండి అయితే రుబ్బేశానండి. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకో పక్కన చట్నీ అయితే చేస్తున్నా, వేరుశనగులు చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా ప్యాకెట్ బయటే తీసుకొచ్చేసాను సూపర్ మార్కెట్లో. నా దగ్గర వేరుశనక్కాయలు ఉన్నాయి, బట్ అవి ఒలిసి చేయాలి అంటే కొంచెం టైం పట్టేస్తుంది కదా, అందుకనే ముందు రోజే తెచ్చేసాను. వేపినయండి. ఇంకా పచ్చిపిచ్చి పచ్చిమిర్చి మాత్రమే ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసేసి ఇంకా మిక్సీలో అయితే వేసేసాను. దోశలు వచ్చేపటికి హాట్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. కానీ ఏంటంటే ఆ వేడి ఉంటుందే కానీ మెత్తగా అయిపోతాయి, అంత క్రిస్పీనెస్ ఉండదు. బట్ ఏంటంటే అంతమందికి ఒకేసారి వేస్తూ ఉండాలంటే అవ్వదు, అందుకనేసి ఇంకా హాట్ బాక్స్లోకి అయితే తీసేసాను. ఇంకా చట్నీ మిక్సీ అయితే వేసేసాను. గ్రీన్ చిల్లీతో చేశాను కదండి, అందుకనే పచ్చగా ఉందన్నమాట చట్నీ వచ్చేపాటికి. మామూలుగా అయితే అందరూ ఎండుమిర్చితో అలా చేస్తారు. ఇంకా చట్నీ అయితే పోపు పెట్టేశానండి. వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా రావడం ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా షింక్లో గిన్నెలు ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్కి చేసినవి ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఎందుకంటే అంతమంది మీద కదండి కంచాలు అవన్నీ కూడా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి లంచ్ టైంలో అనేసి ఎప్పుడప్పుడైతే క్లీన్ చేసేస్తున్నా. ఇంకా లంచ్కి వచ్చేపాటికి దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. ముందు రోజు చెప్పాను కదా చికెన్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టానని, అదైతే తీసేసాను. ఇంకా దమ్ బిర్యానీకి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా వదిన వాళ్ళు వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట మధ్యలో. ఇంకా పని అయితే అలా కంప్లీట్ చేసుకుంటున్నాము.
నాకు
గారెలు వేస్తే బాగుండు అనిపించింది, బట్ పిండేమో అలా మెత్తగా అయిపోయింది. అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోయడం వల్ల జోరుగా అయిపోయింది. వాటితో గారెలు వేసానంటే ఇంకా అంతే సంగతి, ఒక్క షేప్ కూడా ఉండదు. అందుకనేసి ఇంకా గారెలు అనేది వేయలేదండి. ఇంకా అక్కడ ఆనియన్స్ అన్నీ ఫ్రై చే కట్ చేసేసుకున్నాము. ఓ పక్కన కూర వేసేద్దాం, అలాగే ఇంకో పక్కన బిర్యానీ చేద్దామని బిర్యానీ చేద్దామని అన్ని ఐడియాస్ ఉన్నాయి. కానీ గిన్నెలు అయితే మా ఇంట్లో ఒకటి రెండే మాత్రమే పెద్దవి ఉన్నాయి, ఇంకా అంత పెద్దవి లేవు. ఉన్నదేమో ఒక టెన్ మెంబర్స్ ఉన్నాం ఇంట్లో, అవన్నీ సరిపోవడానికి గిన్నె ఎలాగా ఏంటి అని చెప్పేసి ఒక పక్కన ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకొక పెద్ద గిన్నెలో అయితే దమ్ చేసేవచ్చు, బట్ దమ్కి వచ్చి పాటికి రైస్ సపరేట్గా బాయిల్ చేస్తాం కదా, అది ఏ గిన్నెలో చేయాలి ఏంటి అనేది నాకు అసలు అర్థమే అవలా. ఇంకా వీళ్ళు సలహా ఇచ్చారనమాట, ఒక టూ టైమ్స్ బాయిల్ చెయ్యు అలాగైతే కరెక్ట్ కదా, ఒకసారేమో ఒక టూ గ్లాసెస్ బాయిల్ చేసేసి వేసేసి మళ్ళీ ఇంకోసారి బాయిల్ చేసేసి వెయ్యు, అదైతే బాగుంటుంది అని అన్నారు. ఇంకా ఆ సలహా మేరకి ఇంకా అలా ఫాలో అయిపోయానండి. ఇక్కడ వచ్చేపాటికి మీటింగ్ పెట్టుకున్నాం అనమాట. నేనైతే ఇలా చేస్తాను, నేనైతే అలా చేస్తాను బిర్యానీ అనేసి ఇంకా నా వేలోనే చేసేసాను, కొత్తగా అయితే ట్రై చేయలేదండి.
దమ్ అంటేనే
ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే బాగుండిద్దండి. ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను, సన్నగా రావాలి. ఇంకా ఆయన వచ్చేపాటికి కర్రీలోకి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా వదిన వచ్చేపాటికి ఆనియన్స్ ఫ్రై చేస్తున్నారు. ఇంకా నేను ఇంకా రెండు మూడు ఆనియన్స్ కర్రీలోకి కూడా కావాలని చెప్పి అవైతే కట్ చేసుకుంటున్నాను. నేరేడుకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, తీసుకొచ్చారు. అవి వచ్చేపాటికి కేజీ ఎంతో చెప్పారు, బట్ ఇవి వచ్చి పావు కిలో అలా తీసుకొచ్చారంట. అందరికీ ఆడపడుచులు వస్తున్నారంటే కొంచెం భయం అనేది ఉంటుంది కదా, నాకైతే అదేం ఉండదండి. వాళ్ళు వచ్చేపాటికి నాతో క్లోజ్గా ఫ్రెండ్లీ లాగే అనిపిస్తారు. పనిలో కానీ దేంట్లో కానీ షేర్ చేసుకోవడంలో కానీ అన్నిటికీ ఈక్వల్గా ఉంటారనమాట. అందుకని అంత అనిపించదు. బట్ వాళ్ళకి వీడియోలో కనిపించడం అంత ఉండ ఇష్టం ఉండదనమాట. అందుకనే వాళ్ళని అసలు ఆల్మోస్ట్ వీడియోలో అయితే తీయలేదు, చిన్న చిన్నగా అక్కడక్కడ బిట్లు యాడ్ చేశాను అంతే. కానీ మా బాండింగ్ అనేది ఒక ఫ్రెండ్స్ లాగే ఉండిద్దండి. నువ్వే చేయాలి, మా వదినే వండి పెట్టాలి, నేను తినాలి అలాగైతే ఏమీ ఉండదు. ఎవరికి టైం ఉంటే వాళ్ళు వండేస్తాం, వాళ్ళు తినడం అంతే తప్ప పని షేర్ చేసుకొని అయితే కంప్లీట్ చేసేసుకుంటాము. ఈ పని నీదే నువ్వే చేయాలి అన్నట్టయితే ఎవ్వరు ఉండమండి, అది అసలు ఎప్పుడు లేదు. వాళ్ళు మా ఇంటికి వచ్చినా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఈక్వల్గానే అనిపిస్తుందండి. అంటే ఏదో పుట్టింటికి వెళ్ళాము అన్న ఒక ఫీలింగే ఉంటుందే తప్ప అమ్మో వదిన వాళ్ళ ఇంటికి వచ్చామా అలా ఉండాలి, మార్నింగే లెగవాలి, మార్నింగే పని చేయాలి అలా అసలు అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ ఎలా ఉంటానో సేమ్ యాస్టీజ్ అక్కడ కూడా అలాగే ఉంటాను. అంతేగాని మన మీదే పని పడ్డం, ప్రెజరు, మనం ఎన్నింటికి లెగాలి అన్న కండిషన్స్ కూడా ఏమీ ఉండవు మా ఇంట్లో అయితే. సేమ్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా అంతేనండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్నింటికి లెగుస్తానో సేమ్ ప్రాసెస్ అక్కడ కూడా ఒకటే ఉంటుంది నాది, ఏమీ చేంజ్ అవ్వాల. అందుకనే మ్యారేజ్ అయినా కూడా నాకు ఇంకా అత్త వాళ్ళ ఇల్లు పుట్టి పుట్టిల్లు అన్నట్టుగా ఏం అనిపించదు.
ఇక్కడ ఏంటి
స్వీట్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా వాళ్ళు మా కోసం సారీ తీసుకొచ్చారండి. నాకు ఇష్టమైంది, మా హస్బెండ్కి ఇష్టమైంది, హన్వీకి ఇష్టమైంది అన్నీ మోసుకొచ్చారనమాట. ఇంకా హాట్ స్వీట్ అన్నీ తీసుకొచ్చారు. మాకు వచ్చి వన్ మంత్ స్నాక్స్ లాగా సరిపోతాయేమో మొత్తానికి.
ఇంకో పక్క
పక్కన బిర్యానీ అయితే అవుతా ఉందండి. బిర్యానీ అంటే అయిపోయింది అనుకో మాకండి, దమ్ బిర్యానీ కదా. ఇంకో పక్కన రైస్ కుక్కర్లో నేను రైస్ పెడతాను కదా, దాంట్లో ఒక టూ గ్లాసెస్ అయితే బాయిల్ చేశాను. ఇంకా టూ గ్లాసెస్ వచ్చేపాటికి ముందు వేసేద్దాము, తర్వాత మళ్ళీ రైస్ వేసేసి బాయిల్ చేద్దాము. పెద్ద గిన్నెలు అయితే లేవండి, అసలు ఇద్దరమైనా కూడా కొన్ని గిన్నెలు ఉంచుకోవాలి అని ఆ రోజు ఫీలింగ్ అనిపించింది అనమాట. సడన్గా ఎవరు వస్తారో ఏంటో తెలియదు, ఇంకా అలా అడ్జస్ట్ చేయాలంటే కొంచెం చాలా కష్టం అనిపించింది. ఆరు ఒక వన్ అవర్ అవ్వాల్సిన పని నాకైతే మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పట్టేసిందండి. ఒక టూ టైమ్స్ దాంట్లో రైస్ బాయిల్ చేయాలంటే ఇవతల రైస్ ఎండిపోద్దేమో, కర్రీ అంతా చల్లారిపోద్దేమో అన్నట్టు ఫీలింగ్ అనమాట. ఇంకేం చేస్తాను, ఇంకా అలాగే చేసేసాను, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసేసాను.
మీరు ఎలా దమ్ బిర్యానీ
బిర్యానీ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ప్రాసెస్ అండి, విడిగా బాయిల్ అయితే చేసేస్తాను రైస్ని. ఆల్రెడీ నైట్ పెట్టిన కర్రీ ఉంది కదా, అదైతే ఒక గిన్నెలో వేసేసి, చాలామంది పచ్చికూర మీదే ఈ అన్నం అయితే వేస్తారు, అసలు కర్రీ అనేది బాయిల్ చేయకుండా. బట్ నాకైతే అలా చాలా భయం అండి. అంటే పీసెస్ సరిగ్గా అవుతాయో అవో, పిల్లలు తింటారు కదా అన్నట్టుగా నేనైతే కొంచెం కర్రీని అయితే బాయిల్ చేసేస్తాను. కర్రీలో నుండి వాటర్ అంతా హై ఫ్లేమ్లో పెట్టేస్తాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి కర్రీలో నుంచి వాటర్ అంతా మెయిన్ పోవాలి. అది పోయిన తర్వాత రైస్ అనేది పక్కన బాయిల్ చేసుకొని అదైతే వేసేస్తాను. పై పైన అయితే ఇలాగా కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, కొంచెం గీ, అలాగే ఆనియన్స్ ఉన్నాయి కదా ఫ్రై చేసినవి అవి.
ఇంకా
అలాగే బిర్యానీ కలర్ రావడం కోసం సాఫ్రాన్ ఉంటుంది కదండి, పువ్వు అంటాం కదా, అది కొంచెం పాలల్లో పచ్చి పాలల్లో వేసేసి నానపెడతానమాట. ఇంకా లాస్ట్లో అది కూడా వేసేసి కొంచెం గోధుమ పిండి చుట్టూరు పెట్టేసి మూత అయితే పెట్టేస్తాను. నేనైతే ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా దమ్ బిర్యానీ ఇలాగే ప్రాసెస్ చేస్తానండి. నాకు ఎంతమంది ఉన్నా కూడా వంట చేయడం అంటే ఇష్టం, కాదనట్లేదు. కానీ ఎక్కడ ఉప్పు ఎక్కువైపోద్దో, కారం అయిపోద్దో, కారం ఎక్కువైపోద్దో అన్న టెన్షను. అందరూ ఒకే టేస్ట్ని ఇష్టపడం కదండి. ఒకరు కారం తక్కువ తింటారు, ఒకరు కారం ఎక్కువ తింటారు. అబ్బా వాళ్ళకి ఎలా అనిపిస్తుందో ఎలా అనిపిస్తుందో వాళ్ళు తిని కంప్లీట్గా బాగుంది అని చెప్తే అమ్మాయి అనుకుంటా. అప్పుడు వరకు ఏదో ఒక టెన్షన్ అనమాట, నచ్చిద్దో నచ్చదో నచ్చిద్దో నచ్చదో అని అదొక టెన్షను. ముందే సాల్ట్ అయితే కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే చిన్న గిన్నెలో కదా రైస్ బాయిల్ చేస్తుంది, వాటర్ ఎక్కువ ఉండవు, బియ్యమే ఆల్మోస్ట్ పీల్చేస్తుంది. అప్పుడు సాల్ట్ ఎక్కువ పీల్చేస్తుంది కదా అనేసి చాలా వరకు సాల్ట్ అయితే తక్కువ వేసాను. కావాలంటే కలుపుకోవచ్చని, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. అంత మాకైతే బిర్యానీ కరెక్ట్గా వచ్చిందని అనిపించింది నేను తిన్నప్పుడు. కానీ ఎవరైనా గమనించి ఉంటే వంట చేసిన వాళ్ళు ఎప్పుడైనా కూడా కొంచెం తక్కువే తింటాము, ఎక్కువ అనేది వెళ్ళదు. ఎందుకంటే ఆ స్మెల్ పీల్చేసి వంట దగ్గరే ఉంటాం కదా, అంత ఇష్టంగా తినాలి అన్న ఫీలింగ్ అయితే రాదు కదా. సేమ్ నాది అదే పొజిషను. నాన్ వెజ్ అయినా ఎవరైనా వచ్చినప్పుడు వండినా కూడా అసలు ఎక్కువ అనేది తినలేను, చాలా తక్కువ తింటాను. ఇంకా బిర్యానీ అవుతుండగానే నాటుకోడి కూర తీసుకొచ్చారన్నా కదా, అదైతే వేసేసానండి. మీకు తెలిసిందే కదా, ఇంట్లో చుట్టాలుంటే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది వీడియోస్ తీయాలంటే. అందుకని ఇంకా వీడియో తీయడం అయితే కుదరలేదు. కర్రీ అయితే అయిపోయింది, అందరం కూర్చొని భోజనాలు అయితే కంప్లీట్ చేసేసామండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అలా బయటకు వెళ్దాము అనేసి కిందకు వచ్చాము. ఇంకా పార్కులో పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి కొన్ని ఫొటోస్ తీసేసాము. ముందే క్యాబ్ బుక్ చేసుకుంటే బాగుండేది, మేము కిందకి దిగిపోయిన తర్వాత బుక్ చేసాము. వాళ్ళేమో ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేసింది వచ్చేపాటికి. ఇంకా వాళ్ళు వచ్చి మేము వెళ్ళేపాటికి చాలా టైం పట్టేసిందండి. ఇది వచ్చి టీ నగరు, కొంచెం దూరమే ఉంటుంది. సరే అక్కడ చిన్న చిన్న షాపింగ్ చేద్దాం అన్నారు మా వాళ్ళు. ఇంకా షాపింగ్లో అయితే వెళ్ళిపోయాము. అక్కడ వీడియో ఏంటి అలా వస్తుంది అనుకోమాకండి, అక్కడ వీడియో తీయడం not allowed అంట. కానీ ఏం చేస్తాం, తీయక తప్పలేదనేసి మా బుడ్డదానికి ఇస్తే అలా తీసిందనమాట వీడియో. అటు కదిపి ఇటు కదిపి మొత్తానికి వీడియో అయితే తీసేసింది. ఇంకా డిన్నర్ అయితే టిఫిన్ కింద బ్రేక్ చేసేసామండి. అందుకని ఇంక ఇంటికి వచ్చినాక షూట్ చేయడానికి ఏమీ లేదు. అది వేరే అక్కడి నుంచి ఇంకా డ్రెస్ షాపింగ్ అవన్నీ చేసాము. అక్కడ వచ్చేపటికి నా ఫోన్ స్టోరేజ్ అనేది ఫుల్ అని చెప్తుంది. అప్పటికే టూ బ్లాగ్స్ ఉన్నాయన్నమాట ఎడిట్ చేయాల్సినవి, అవి ఏమీ చేయలేదు.
అందువల్ల ఫుల్ ఫుల్ అని చెప్తుంది అనేసి అక్కడ నాకు ఇంకా వీడియో తీయడమే కుదరలేదనమాట. బట్ ఏంటంటే ఆ డ్రెస్ షాపింగ్ అవ్వంగానే క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ ఉన్న బిర్యానీ కొంచెం ఉంటే ఆకలి వేసిన వాళ్ళు అయితే తినేసేసి ఇంకా పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ లెగ్సేసి ఇది second day second day vlog అండి. అది కూడా కంటిన్యూ చేసేసాను, ఎందుకంటే అక్కడక్కడ బిట్సే తీసాను అనమాట, ఫుల్ తీయడానికి నాకు కుదరలేదు. ఇంకా వాళ్ళైతే క్యాబ్లో వెళ్ళిపోయారు. ఇదేంటంటే స్నేక్స్ పార్క్ అనమాట. అక్కడికి వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళారు. ఇంక మేము బైక్ మీద అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్ని రకాల స్నేక్స్ని ఇలా పెట్టేసేసి ఉంచారనమాట. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది స్నేక్ పార్కు Chennailo. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఎందుకంటే అన్వి అంత ఇంట్రెస్ట్ చూపించదు, నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. అది వేరే నేను ఏది చూస్తానో నైట్ అవే కల్లో బాగా ఉంటాయి, నాకు అదొక చిన్న భయం అనమాట. అందుకనే వెళ్ళలేదు ఇన్ని రోజులు. ఇంకా సరే పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా, వెళ్దాము వెళ్దామంటే ఇంకా సరే అని చెప్పేసి ఇలా స్నేక్స్ పార్క్ అయితే వచ్చాము. కొన్ని అయితే చూసేసి ఇంకా దగ్గరలో ఉన్న ఫీనిక్స్ మాల్ అనమాట, ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా హన్వి అయితే అమ్మో ఆ టా అది ఎంత అల్లరి చేసిందంటే అంత అల్లరి చేసింది. పిల్లలందరూ ఉండడం చూసి బాగా అల్లరి చేసేసింది. సింగిల్గా ఉన్నప్పుడు ఇంత అల్లరి అయితే చూడలేదండి. పిల్లలతో ఉండడం ఇంకా అసలు చూసిన ప్రతీదీ కావాలని ఏడవడం అనమాట. పిల్లలందరూ సైలెంట్గా ఉన్నారు, హన్వి అయితే చూసిన ప్రతీదీ కావాలని ఏడుస్తుంది. పాపం ఆ రెండు రోజులు బాగా దెబ్బలు తినిందనమాట. మరీ అంత అల్లరా అనిపించేసేసింది. దాని నిజ నిజ స్వరూపం ఆ రోజే నాకు కనిపించింది అనమాట. అంత అల్లరి చేసేసింది. మా ఇద్దరం వెళ్ళినప్పుడు అసలు అంతలాగా ఉండదు, ఏదైనా అడిగిద్దా తరే తర్వాత కొంటాలే అంటే సైలెంట్ అయిపోతుంది, ఇంతలాగా అల్లరి చేయదు. బట్ ఆ రోజైతే అది కావాల్సిందే అన్నట్టుగా కూర్చు పాపం బాగా దెబ్బలు తినేసేసింది.
ఉంది.
ఏం చేయాలో తెలియదు. అది అది అంత అల్లరి చేస్తుంటే ఎప్పుడు చూడలేదు కదా దాన్ని అలాగా. ఇంకా దెబ్బలు బాగా పడ్డాయి ఆ రో టూ డేస్ అయితే. ఇంకా స్నేక్స్ పార్క్ అయితే కంప్లీట్ చేసుకొని దగ్గరలో ఉన్న ఫీనిక్స్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇంకా డే అయితే అలా గడిచిపోయింది. అక్కడ ఫీనిక్స్ మాల్లో చూసేసుకొని ఇంకా బయటకు వచ్చేసి డిన్నర్ కింద టిఫిన్స్ అయితే చేసేసామండి. టిఫిన్ చేసేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. నా ఫుల్ డే బ్లాగ్ నచ్చినట్లయితే please do subscribe, like and share and comment. Thanks for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye.